Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా స్పీచ్ ఇవ్వడానికి నేను వేచి ఉండలేను, లేదా వారికి కాల్ చేయడానికి నేను వేచి ఉండలేను, లేదా ఆమెతో మాట్లాడడానికి నేను వేచి ఉండలేను. ఈ విధంగా నేను వేచి ఉండలేను అనే తెలుగు చిన్న వాక్యాన్ని ఉపయోగించుకొని మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా స్పీచ్ ఇవ్వడానికి నేను వేచి ఉండలేను, స్పీచ్ ఇవ్వడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I can't wait to give speech, I can't wait to give speech అని చెప్తూ ఉంటాము. I can't wait అంటే నేను వేచి ఉండలేను, లేదా నేను ఎదురు చూడలేను, లేదా నేను వెయిట్ చేయలేను, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. దేనికి వేచి ఉండలేము? స్పీచ్ ఇవ్వడానికి. So to give speech, to give speech అంటే స్పీచ్ ఇవ్వడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారికి కాల్ చేయడానికి నేను వేచి ఉండలేను, వారికి కాల్ చేయడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడాన్ని I can't wait to call them, I can't wait to call them అని చెప్తూ ఉంటాము. I can't wait అంటే నేను వేచి ఉండలేను. దేనికి వేచి ఉండలేను? వారికి కాల్ చేయడానికి. So to call them, to call them అంటే వారికి కాల్ చేయడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమెతో మాట్లాడడానికి నేను వేచి ఉండలేను, ఆమెతో మాట్లాడడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడాన్ని I can't wait to talk to her, I can't wait to talk to her అని చెప్తూ ఉంటాము. I can't wait అంటే నేను వేచి ఉండలేను, టు టాక్ టు హర్ అంటే ఆమెతో మాట్లాడడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే ఆమెని కలవడానికి నేను వేచి ఉండలేను, ఆమెని కలవడానికి నేను వేచి ఉండలేను అంటే నేను అంతసేపు వెయిట్ చేయలేను, వెంటనే కలిసేయాలి. ఆమెని కలవడానికి నేను వేచి ఉండలేను, వెంటనే కలిసేయాలి అని చెప్పే సందర్భంలో మనం ఇలా అంటూ ఉంటాం కదా, ఆమెని కలవడానికి నేను వేచి ఉండలేను అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I can't wait to meet her, I can't wait to meet her అని చెప్తూ ఉంటాము. I can't wait అంటే నేను వేచి ఉండలేను. ఎందుకు? టు మీట్ హర్ అంటే ఆమెని కలవడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది.
అదేవిధంగా అతనితో ఆడడానికి నేను వేచి ఉండలేను. అతనితో ఆడడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడాన్ని I can't wait to play with him. I can't wait to play with him అని చెప్తూ ఉంటాము. అంటే అతనితో ఆడుకోవడం కోసం నేను ఎదురు చూడలేను లేదా వేచి ఉండలేను అని. I can't wait అంటే నేను వేచి ఉండలేను, టు ప్లే అంటే ఆడుకోవడానికి, విత్ హిమ్ అంటే అతనితోటి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అక్కడికి వెళ్ళడానికి నేను వేచి ఉండలేను. అక్కడికి వెళ్ళడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడాన్ని I can't wait to go there. I can't wait to go there అని చెప్తూ ఉంటాము. I can't wait అంటే నేను వేచి ఉండలేను, టు గో there అంటే అక్కడికి వెళ్ళడానికి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా వారిని కలవడానికి నేను వేచి ఉండలేను. వారిని కలవడానికి నేను వేచి ఉండలేను. ఇలా చెప్పడాన్ని I can't wait to meet them. I can't wait to meet them అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. బిర్యానీ తినడానికి నేను వేచి ఉండలేను. బిర్యానీ తినడానికి నేను వేచి ఉండలేను. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తరువాత వారు డీల్కి పూర్తిగా వ్యతిరేకం, లేదా అతను విలేజ్లో ఉండడానికి పూర్తిగా వ్యతిరేకం, లేదా ఆమె ధూమపానానికి పూర్తిగా వ్యతిరేకం. ఈ విధంగా పూర్తిగా వ్యతిరేకం అనే తెలుగు చిన్న వాక్యాన్ని ఉపయోగించుకొని మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా వారు డీల్కి పూర్తిగా వ్యతిరేకం. వారు డీల్కి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని They are dead set against the deal. They are dead set against the deal అని చెప్తూ ఉంటాము. ఇక్కడ డెడ్ సెట్ అనేది పూర్తిగా అనే అర్థం వస్తూ ఉంటుంది. అగెనెస్ట్ అంటే వ్యతిరేకం, అగెనెస్ట్ అంటే వ్యతిరేకం అనే అర్థం వస్తూ ఉంటుంది. They are dead set against the deal. They are dead set against the deal అంటే వారు డీల్కి పూర్తిగా వ్యతిరేకం అని. అదేవిధంగా మా పేరెంట్స్ మా పెళ్ళికి పూర్తిగా వ్యతిరేకం. మా పేరెంట్స్ మా పెళ్ళికి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని Our parents are dead set against our marriage. Our parents are dead set against our marriage అని చెప్తూ ఉంటాము. అంటే మా పేరెంట్స్ మా పెళ్ళికి పూర్తిగా వ్యతిరేకం అని.
అదేవిధంగా అతను విలేజ్లో ఉండడానికి పూర్తిగా వ్యతిరేకం. అతను విలేజ్లో ఉండడానికి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని He is dead set against living in village. He is dead set against living in village అని చెప్తూ ఉంటాము. అంటే అతను విలేజ్లో ఉండడానికి పూర్తిగా వ్యతిరేకం. డెడ్ సెట్ అగెనెస్ట్ అంటే పూర్తిగా వ్యతిరేకం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆమె ధూమపానానికి పూర్తిగా వ్యతిరేకం. ఆమె ధూమపానానికి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని She is dead set against smoking. She is dead set against smoking అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె ధూమపానానికి పూర్తిగా వ్యతిరేకం అని. అదేవిధంగా వారు లవ్ మ్యారేజ్కి పూర్తిగా వ్యతిరేకం. వారు లవ్ మ్యారేజ్కి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని They are dead set against love marriage. They are dead set against love marriage అని చెప్తూ ఉంటాము. అగెనెస్ట్ లవ్ మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్కి వ్యతిరేకం అని. అదేవిధంగా ప్రజలు ఈ కంపెనీకి పూర్తిగా వ్యతిరేకం. ప్రజలు ఈ కంపెనీకి పూర్తిగా వ్యతిరేకం. ప్రజలు ఈ కంపెనీకి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని People are dead set against this company. People are dead set against this company అని చెప్తూ ఉంటాము. అంటే ప్రజలు ఈ కంపెనీకి పూర్తిగా వ్యతిరేకం అని. అదేవిధంగా నేను అవినీతికి పూర్తిగా వ్యతిరేకం. నేను అవినీతికి పూర్తిగా వ్యతిరేకం. ఇలా చెప్పడాన్ని I am dead set against corruption. I am dead set against corruption అని చెప్తూ ఉంటాము. I am dead set against అంటే నేను పూర్తిగా వ్యతిరేకం. కరప్షన్ అంటే అవినీతికి అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అతను మా ఫ్యామిలీకి పూర్తిగా వ్యతిరేకం. అతను మా ఫ్యామిలీకి పూర్తిగా వ్యతిరేకం. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.